Hi friends, welcome back to my channel Swapna Goli two six three four. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ శారీ డిజైన్ చూడండి, చాలా గ్రాండ్గా ఉంటుంది కానీ చాలా సింపుల్గా అయితే వేసేసుకోవచ్చు. ఎలా వేయాలి ఏంటి అని చెప్పేసి ఫస్ట్ నుంచి అయితే చూపిస్తాను. శారీ వచ్చేసి ఇది చూడండి, సిల్క్ థ్రెడ్స్ అయితే బార్డర్ కలర్, ఇంకొకటి మిడిల్లో ఉన్న కలర్ తీసుకుంటాను నేను ఎప్పుడైనా కూడా. మీరు కూడా ఆల్మోస్ట్ ఇట్లానే ట్రై చేయండి, కలర్ కాంబినేషన్ సెట్ అయిపోతుంది అనమాట శారీస్కి టజల్స్ వేయడానికి. ఇంకా కాపర్ కలర్ ఇంకా మెరూన్ కలర్ అయితే తీసేసుకున్నాను. మెటీరియల్ చూపించాను కదా, మళ్ళీ ఒకసారి చూపిస్తాను తర్వాత మీకు. ఫస్ట్ అయితే ఇక్కడైతే దారం అయితే చుట్టేసుకుంటున్నాను. సిల్క్ థ్రెడ్స్ లైన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ టూ ట్వంటీ ఎంతైనా తీసుకోవచ్చు. మనం హెవీగా వేసుకోవాలంటే హెవీగా, లేదు లైట్ వెయిట్లో వేసుకోవాలంటే కొంచెం తక్కువ లైన్స్ చుట్టుకోవచ్చు. దారం ఇట్లా చుట్టుకున్న తర్వాత తీసి పక్కనైతే పెట్టేస్తున్నాను. చూడండి, ఇన్ని దారాలు అయితే మొత్తం కంప్లీట్గా అయితే శారీకి అయితే యూజ్ అయ్యేటన్ని అయితే చుట్టు పెట్టేశాను. అంటే మీకు క్లియర్గా అర్థం కావాలంటే
ఇక్కడ కాపర్ ఒక ప్రీలు, మెరూన్ ఒక ప్రీలు, రెండు ప్రీలు దారాలు అయితే మొత్తం కంప్లీట్గా అయితే చుట్టేశాను. ఇక్కడ గమ్ ఎట్లా అప్లై చేసుకుంటానో చూపిస్తున్నాను. అంటే సిల్క్ థ్రెడ్స్ మొత్తం చుట్టేసిన తర్వాత ఎండింగ్లో ఒక నాట్ అయితే వేసేస్తాను సూదికి దారం ఎక్కించేసి. తర్వాత గమ్ అయితే ఇట్లా అప్లై చేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఇట్లా స్టిక్ లాగా అయిపోతుంది ఇట్లా కొంచెం గమ్ అప్లై చేస్తే.
కుందన్స్ అతకబెట్టే గమ్ ఉంటుంది కదా, ఆ గమ్ తోటి అయితే ఇట్లా చేస్తాను. ఇక్కడైతే శారీ ఫోల్డింగ్ అయితే చేసి పెట్టేశాను చూడండి. ఈ శారీ డిజైన్ టజల్స్ వేసుకోవాలంటే పళ్ళు మాత్రం ఉల్టా వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఉల్టా సైడ్ వేసుకొని టజల్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇట్లా కొంచెం పెద్ద సూది, తర్వాత సిల్వర్ జరీ థ్రెడ్ తీసుకుంటున్నాను. లేదు మీ శారీ గోల్డ్ ఉంటే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇంకా టజల్స్ అయితే స్టార్ట్ చేసిన చూడండి. ఇప్పుడు స్టిక్ లాగా వేసినందుకు ఇక్కడ ఒక యూజ్ ఏమవుతుందంటే పెద్ద సూదితోటి ఫస్ట్ హోల్ పెట్టుకొని తర్వాత ఆ హోల్ నుంచి సిల్క్ థ్రెడ్స్ తీసుకోవడానికి ఈజీగా అవుతుంది. అందుకని చెప్పి నేనైతే గమ్ అప్లై చేస్తాను. తర్వాత సిల్వర్ జరీ థ్రెడ్స్ వచ్చేసి సిక్స్ లైన్స్ సూదికి అయితే తీసుకొని ఇట్లా జరీ థ్రెడ్ తోటి నాట్స్ అయితే వేస్తున్నాను టజల్కి. ఇట్లా త్రీ టైమ్స్ నాట్స్ వేసుకొని వెనక్కి సైడ్ ఇట్లా మంచిగా నాట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, టజల్ అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూడండి, ఇట్లా తీసుకొని నీట్గా కట్టర్ అయితే కట్ తీసుకొని కట్ చేసుకోవాలి. టజల్స్ ఆల్రెడీ ప్రతి వీడియోలో చూపిస్తున్నాను కదా, అందుకని చెప్పి ఇక్కడైతే అంత క్లియర్గా అయితే ఏం చూపించట్లేదు. ఇప్పుడు ఇంకొక టజల్ వేసి కూడా చూపిస్తాను చూడండి. పెద్ద సూదితోటి ఫస్ట్ హోల్ పెట్టేసుకున్నాను. వన్ ఇంచ్కి ఒక టజల్ అయితే వేస్తున్నాను ఇక్కడ నేను, ఎందుకంటే ఈ డిజైన్కి వన్ ఇంచ్ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఎక్కువ గ్యాప్ తీసుకుంటే అస్సలు లుక్ ఉండదు ఈ డిజైన్కి. చూడండి, ఇట్లా చిన్న చిన్నగా లెంత్ కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మధ్యలోనేమో వన్ ఇంచ్, లెంత్ ఏమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను ఈ టజల్కి. ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. ఇట్లా సిల్వర్ జరీ థ్రెడ్ తోటి నాట్స్ అయితే వేసేస్తున్నాను. ఈ డిజైన్ మొత్తం ఉల్టా వేసుకోవడం ఎందుకంటే చూపిస్తాను మీకు, కంటిన్యూగా ఈ వీడియో చూపి చూస్తే తెలుస్తుంది అనమాట. ఇట్లా పళ్ళు అనేది ఉల్టా వేసుకుంటే ఏంటంటే ముందు సైడ్ మొత్తం మనకి నీట్గా జరీ థ్రెడ్ కనిపిస్తుంది, వెనక సైడ్ ముడి అనేది కనిపిస్తుంది. అందుకని నేనైతే ఇట్లాంటి డిజైన్స్ ఎప్పుడు వేసినా కూడా పళ్ళు ఉల్టా సైడ్ వేసి వేస్తానన్నమాట. చూడండి, ఇక్కడ జరీ థ్రెడ్ ఎంత క్లియర్గా నీట్గా కనిపిస్తుందో, ఉల్టా సైడ్ అనేది ముడి వెళ్ళిపోతుంది అనమాట. ముడి కూడా ఎక్కువ కనిపించకుండా నీట్గా అయితే వేసేసుకోవాలి.
ఇట్లా ఫ్రంట్ సైడ్ ఏమో నీట్గా వచ్చేస్తుంది. అందుకోసమని పళ్ళు అయితే ఉల్టా పెట్టుకొని వేసేసుకోవాలి. ఇంకా తర్వాత ఇట్లా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే నేను శారీ మొత్తం వేసిన తర్వాత ఇట్లా కంప్లీట్గా కటింగ్ అయితే చేస్తాను. మీరు కూడా ఇలానే చేసేసుకోండి. మొత్తం అయిపోయిన తర్వాత ప్రతి శారీకి ఇట్లనే వీడియోలో కట్ చేయకున్నా కూడా సపరేట్ అయితే ఖచ్చితంగా కట్ చేస్తాను అనమాట. ఇట్లా కట్ చేస్తే ఏంటంటే మనకి అన్ని సమానం ఉన్నట్టు అనిపిస్తుంది. చూడండి ఫ్రంట్ సైడ్ వేసిన తర్వాత ఎంత నీట్గా కనిపిస్తున్నాయో టజల్స్ అన్నీ. ఇంకా ఇక్కడైతే మెటీరియల్ చూపిస్తున్నాను చూడండి. ఈ పెద్దవి బీడ్స్, తర్వాత ఈ చిన్న చిన్న బీడ్స్, ఈ రెండు బీడ్స్, తర్వాత ఇప్పుడు ఇంకొకటి కూడా ఉన్నాయి. ఇవి చిన్న చిన్న లీవ్స్ లాగా వస్తాయి. ఇంకొకటి ఇగోండి, ఇవి చిన్న లీవ్స్, కానీ ఈ చిన్న చిన్న లీవ్స్ తోటి కూడా చాలా నీట్గా అనిపిస్తుంది డిజైన్ కూడా. ఇట్లా చిన్న గంట ఉన్నట్టు అనిపిస్తుంది. ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పళ్ళు కలర్ దారం కాటన్ థ్రెడ్ తీసేసుకొని ఇక్కడైతే ఒక నాట్ అయితే గట్టిగా వేసేసుకోవాలి ఫస్ట్. వేసుకున్న తర్వాత ఈ బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఏమో చిన్నది రౌండ్ బీడ్ తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజ్ ఒకటి, తర్వాత ఈ లీఫ్ ఒకటి తీసుకొని మళ్ళీ పెద్ద సైజ్ ఒక రౌండ్ బీడ్, తర్వాత మళ్ళీ చిన్న సైజు ఒక రౌండ్ బీడ్ అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి ఇట్లా తీసేసుకొని ఇక్కడ పళ్ళు సైడ్ నుంచి పైన నుంచి తీసుకోవాలి మనము దారము, పైన నుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి ఇట్లా వేసేసుకొని ఇక్కడనే ఒక నాలుగైదు నాట్స్ అయితే గట్టిగా వేసేసుకోవాలి. ఈ దారం ఏంటంటే మనం ఖచ్చితంగా ఆరు వరుసలు వచ్చేటట్టు తీసుకోవాలి సూదికి, ఎందుకంటే ఒకటేసారి నాట్ వేస్తాం కదా, టజల్ ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని రెండు వరుసలు కాకుండా ఆరు వరుసలు ఉండేటట్టు చూసి మూడైతే వేసేసుకోవాలి. ఇంతే అండి. ఇట్లా వేసుకుంటే చాలా గ్రాండ్ డిజైన్ అయితే రెడీ అయిపోతుంది. మీకు శారీ మొత్తం ఒకసారి చూపిస్తా, ఒక్కొక్కటి చూస్తే అర్థం కాదు, మొత్తం శారీ చూస్తే అర్థమవుతుంది. కంటిన్యూగా వస్తుంది అనమాట ఈ డిజైన్. చూడండి ఒకసారి, తొందరగా అయిపోతుంది, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. కానీ లుక్ అయితే నీట్గా లుక్ గ్రాండ్గా అనిపిస్తుంది అనమాట, హెవీ ఉన్నట్టు అనిపిస్తుంది టజల్. చూడండి అసలు పళ్ళు అనేది కొంచెం గ్యాప్ లేకుండా కంటిన్యూగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట ఈ డిజైన్. ఇది పెళ్లి కూతురు శారీ, అందుకని కొంచెం గ్రాండ్గా అయితే వేసిన. ఇంకొక ఇంకా త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయి, వాటికి కూడా వేస్తున్నా ఇప్పుడైతే. అవి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. శారీస్ మాత్రం పట్టు చీరలు ఉంటాయి కదా, ఆల్మోస్ట్ నేను బెడ్షీట్స్ పైన కానీ మంచం పైన కానీ అట్లా వేసి వేస్తాను. ఎందుకంటే పట్టు చీరలు కదా, కాస్ట్లీ ఉంటాయి, ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి. ఇట్లా నీట్గా చూసుకుంటేనే మనకి నెక్స్ట్ ఆర్డర్ ఇవ్వాలన్నా కస్టమర్స్కి మంచిగా అనిపిస్తుంది. లేదు మనం ఇచ్చిర్రు కదా అని అట్లా ఇట్లా చేసేస్తే ఇంకా కస్టమర్స్కి ఈ ఫోల్డింగ్ అంతా ఖరాబ్ అయితే ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. శారీస్ అయితే అస్సలు ఖరాబ్ కాకుండా నీట్గా ఫోల్డింగ్ చేసి టజల్స్ అయితే వేస్తాను. మీ శారీస్ అయినా మీరు కూడా అంతే, ఎక్కువ ఫోల్డింగ్ ఖరాబ్ కాకుండా ఓన్లీ పళ్ళు పాటు ఒక్కటి ముందుకు పెట్టుకొని టజల్స్ అయితే వేసేసుకోండి.
ఇట్లా నీట్గా. నేను ఈ టజల్స్ వీడియోస్ ఎందుకు పెడుతున్నాను అంటే ఒక్కరైనా టజల్స్ చూసి వేసుకుంటే చాలు, నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకీ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ డిజైన్ బాగుందా బాగాలేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా చేయండి. Thank you for watching, bye. Next వీడియోలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, క్లియర్ కనిపించిందో లేదో అని మళ్ళీ ఇంకొక క్లాత్ పైన వేసి కూడా చూపిస్తున్నాను. కానీ ఈ కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ రియల్గా అయితే చాలా బాగుంది డిజైన్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ మర్చిపోకండి. ఒక్క లైక్ చేస్తే టెన్ మెంబర్స్కి ఈ వీడియో అయితే షేర్ షేర్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక టసల్స్ డిజైన్స్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ మర్చిపోకండి. Thank you for watching. ఇంతసేపు నా వీడియో చూసినందుకు.